అక్షయ తృతీయ సందర్భంగా మహిళలు సాధారణంగా బంగారం కొనాలనే ఆసక్తిని కనబరుస్తారు. అందుకు భిన్నంగా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ మంగళగిరి ప్రతినిధులు సేవా కార్యక్రమాన్ని నిర్వహించడం విశేషం. ఏప్రిల్ ఇరవై ఎనిమిది సోమవారం ఉదయం మంగళగిరి పట్టణ మెయిన్ బజార్లో నిర్వహించిన సేవా కార్యక్రమంలో వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ గుంటూరు జిల్లా జాయింట్ సెక్రటరీ గాదంశెట్టి సుజాత, మంగళగిరి వాసవి క్లబ్ వనితా అధ్యక్షులు వల్లంకొండ శివమణి, కార్యదర్శి పారేపల్లి అరుణ, కోశాధికారి పులిపాటి జయశ్రీ, న్యాయవాది గాదంశెట్టి రామకృష్ణ, ఆర్యవైశ్య ప్రముఖులు మాజేటి సూర్య వేణుగోపాలకృష్ణ శ్రేష్ఠి పాల్గొన్నారు. ఈ సందర్భంగా చిరు వ్యాపారులకు జంబో గొడుగులు, దుప్పట్లు, చీరలు, టవల్స్ అందజేశారు.
అమ్మా ఉండండి.
ఈ సందర్భంగా ప్రతినిధులు మాట్లాడారు.
జై వాసవి, జై జై వాసవి, హరే కృష్ణ, జై వాసవి, జై జై వాసవి. రేపు ముప్పై తారీఖు అక్షయ తృతీయ సందర్భంగా గొడుగులు, అట్లాగే దుప్పట్లు, చీరలు, టవల్స్ ఈరోజు తోపుడు బండి మీద అమ్ముకునే చిరు వ్యాపారస్తులకి చిన్న మా సేవా కార్యక్రమంగా వాసవి క్లబ్ తరఫున చిన్న నీడ కల్పించడం కోసం ఇట్లాంటివి ఇవ్వడం జరిగింది ఈరోజు. దాన్ని సహకరించిన వాసవి క్లబ్ మెంబర్స్ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని కోరుకుంటున్నాను.
వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి నామంతో వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ సంస్థ సేవలే లక్ష్యంగా మంగళగిరి వాసవి వనితా క్లబ్బు అధ్యక్షురాలు మణిగారి ఆధ్వర్యంలో వారి టీం అంతా కూడా జిల్లా గవర్నర్ గారైనటువంటి పులికొండ శ్రీనివాసు గారి ప్రోత్సాహంతో మరి అక్షయ తృతీయ పర్వదినాన్ని పురస్కరించుకొని మరి విశేషంగా పలువురికి సహకారం సేవా కార్యక్రమాలు చేసే దాంట్లో భాగంగా మరి భగవంతుడికి పూలతో పూజ చేసుకునే పూల వ్యాపారి అయినటువంటి వీరికి ఒక ఛత్రం చక్కటి ఆచ్ఛేదనంగా ఉండి మరి పూలతో పాటు తనకు కూడా కొద్దిగా నీడ కల్పించాలనే సద్భావంతో ఒక చక్కటి కార్యక్రమం తీసుకున్నారు. మరి వీరు ఈ ఛత్రం ఉపయోగించుకొని పలువురికి సహాయపడటానికి ఉపయోగపడుద్దనే భావన ఒకటైతే, అలాగే కొంతమంది వాళ్ళకి గొడుగులు పంపిణీ చేయటం జరిగింది. అట్లాగే వస్త్రదానం చేయటం జరిగింది. అట్లాగే చీరలు, దుప్పట్లు, టవల్సు ఇవన్నీ కూడాను సేవా తత్పరతతో మరి వాసవి క్లబ్స్ ఏదైతే నిర్ణయించిందో సేవా లక్ష్యంతోనే డబ్బులు మాత్రం కమిటీ మాత్రం ఆర్యవైశ్యులు, సేవలు సమాజానికి అనే దృక్పథంతో ముందుకు సాగుతున్న సందర్భంలో మణి గారు అధ్యక్షులు, అట్లాగే అరుణ గారు, జయ గారు, మీ టీం అంతా కూడా నడిపిస్తున్నటువంటి సుజాత గారు, ఇదంతా వ్యవస్థ ముందుకు సాగుతుందంటే మంగళగిరికి మంచి పేరు తెచ్చే బాటలో నడిపిస్తున్న సుజాత గారు, అలాగే పలువురు దాతల సహకారంతో కార్యక్రమం ముందుకు సాగుతుంది. దీంట్లో పాల్గొన్నటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు అక్షయ తృతీయ ముప్పయో తారీఖు సందర్భంగా సామాజిక సేవా కార్యక్రమం గొడుగులు, దుప్పట్లు, టవల్సు వాసవి క్లబ్ వనిత ఆధ్వర్యంలో చిరు వ్యాపారస్తులకి పంచడం జరిగింది. ఒక గొడుగు వాళ్ళకి నీడగా ఇవ్వడానికి పంచడం జరిగింది సంస్థ నుంచి. దీనికి ఫౌండర్ అయిన గాదంశెట్టి సుజాత గారు, రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ప్రెసిడెంట్ శివమణి, అరుణ గారు, జయ గారు, ప్రముఖులైనటువంటి మంగళగిరి ఆర్యవైశ్య ప్రముఖులైనటువంటి మాజేటి గోపాలకృష్ణ గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఇంకా ఎన్నో ఎన్నో కార్యక్రమాలు చేసి అందరికీ సహకారం ఉంటే ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయగలము. అందరూ సహకరించి ఈ వాసవి క్లబ్ వనితాని ముందుకు నడిపించండి అని చెప్పడం జరుగుతుంది.